హలో అన్నయ్య నువ్వు అటుంటావా ఇటుంటావా చేసుకో నీ పిల్ల ఆట ఆడుకోవాలంటే ఇక్కడ ఎవరు లేదు అటో ఇటో ఉండు అన్నయ్య నువ్వు అటు వెళ్ళిపోవాలంటే రాజీనామా చేసుకో ఎంపీ గారి నువ్వు మా డబ్బులు తీసుకొని మన పార్టీ సింబల్ మీద గెలిచి నువ్వు ఆట ఆడతావంటే అందరు ఆట ఆడతారు మర్యాదగా చెప్తున్నాను నీకు సరే ఇక చెప్పను సాయంత్రం కల్లా మీటింగ్కి వస్తే రా లేదు వెళ్ళిపో ఏం పర్లేదు రాజీనామా చేసిపో పార్టీ డబ్బులు ఇచ్చింది సీట్ ఇచ్చింది అర్థమైందాయ తెలుగులో చెప్తున్నాను నువ్వేదో పెద్ద కుప్పిగంతులు వేస్తే ఇప్పటి వరకు చూసావు పిల్లోడివని అర్థమైందా చేస్తే ఎంపీ గారు రాజీనామా చేసిపోతున్నాడు తన సీట్ నువ్వు పోవాలంటే సాయంత్రంకి రాజీనామా చేసే అర్థమైందా అర్థం ఉండు సరే అన్నయ్య పార్టీలో ఉండాలంటే రా ఇప్పటికైనా రోజు ఒక వ్యాషయం వేస్తున్నావు నువ్వు అనయా చేసేది వాళ్ళు నేను కాదు అన్నయ్య రోజు ఒక వేషం వేస్తున్నావు అనయా పద్నాలుగో తారీఖుల ఉంటే నీ గౌరవం నీకు ఇస్తున్నా ఉండు ఉంటావా పోతావా అనయా ఉంటావా పోతావా అనయా నేను తమ్ముళ్లాగా ఉంటాన నువ్వు నువ్వంటే అభిమానమే గానీ వాడు మీద వీడి మీద చెప్తే వాడు వీడు అడిగి నీకు సీట్ ఇవ్వాలా నేను వాడు వీడు చెప్తే గుర్తుందా రోజున వీళ్ళందరూ వద్దన్నా సీట్ ఇచ్చా డబ్బులు ఎంత ఇచ్చాం ఎంత ఇచ్చాము ఆ రోజున మర్యాదగా తక్కిస్తా లేదు రాజీనామా చేసి వెళ్ళిపో ఏం పర్లేదు వెళ్ళిపో ఇంకోళ్ళను తయారు చేసుకుంటాం సాయంత్రం వరకు వెయిట్ చేస్తా